హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన సీఈఓ వైఫ్ ఎపిసోడ్ ఫోర్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ వెంటనే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాఫీ కప్ వైపు యష్ వైపు చూస్తూ, సార్ ఇప్పుడు నాకు కాఫీ తాగాలని లేదు, మీరే తాగండి, అయినా అది మీకోసం తెచ్చిన కాఫీ కదా అని అంటుంది. లోపల భయంగా ఉన్న బయటకు మాత్రం ధైర్యంగా, పర్లేదు మేడం తాగండి, నాదైతే ఒకటా నీదైతే ఒకటా, ఇప్పుడు నాకు కాఫీ తాగాలని లేదు, ఇంత కష్టపడి చేసి నిన్ను ముందు పెట్టుకుని అస్సలు తాగాలని లేదు, అందుకే ఇప్పుడు ఇది నువ్వు తాగి తర్వాత నాకు తీసుకురా అని అంటాడు యష్. అయ్యో సార్, ఇప్పుడు నేను కాఫీ తాగాలంటే ఇంకొకటి తెచ్చుకుంటాను, అంతేకాని మీది నాకు ఇవ్వటం ఏం బాలేదు, ప్లీజ్ తాగండి సార్ అని అంటుంది మోక్ష భయంగా కాఫీ కప్ వైపు చూస్తూ. లేదు నువ్వే తాగాలని చెప్తున్నా కదా, ముందు ఇది తీసుకుని తాగు అని అంటాడు సీరియస్గా యష్. యష్ యష్ సీరియస్ అవ్వటం చూసి కోపంగా, ఈయనకేమైనా రోగం ఉందా ఏంటి, ఎప్పుడు ఎలా ఉంటాడో అర్థం కావట్లేదు అని యష్ని తిట్టుకుంటూ ఉంటుంది. కానీ కాఫీ కప్ తీసుకోదు. నన్ను తర్వాత తిట్టుకోవచ్చు, ముందు ఇది తీసుకుని తాగు అని అంటాడు యష్. వెంటనే భయంగా కప్ తీసుకుంటుంది, కానీ తాగదు. అది గమనించిన యష్, తాగకుండా దిక్కులు చూస్తున్నావే, తాగు అని అంటాడు సీరియస్గా. కాఫీ వైపు యష్ వైపు భయంగా చూస్తూ గుటకలు మింగుతూ కప్ నోటి దగ్గర పెట్టుకుంటుంది. ఇంతలో యష్ స్టాప్ అని అంటాడు సీరియస్గా. వెంటనే భయపడి కప్ని భ వదిలేస్తుంది మోక్ష. ఆ కప్ వైపు మోక్ష వైపు సీరియస్గా చూస్తూ, చూసావా నువ్వు చేసిన కాఫీ తాగడానికి నువ్వెంత భయపడుతున్నావో, అలాంటిది ఆ సాల్ట్ కలిపిన కాఫీ నాకు ఇవ్వాలి అని అనుకున్నావు, మరి అది నేను ఎలా తాగాలి అని అంటాడు సీరియస్గా. ఆ మాటలు విన్న మోక్ష భయంగా యష్ వైపు చూసి, అది సార్ అని ఏం మాట్లాడాలో తెలియక గుటకలు మింగుతుంది. ఏంటి ఇలా చెత్త పనులు చేస్తావు అని నాకు తెలుసు, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే అస్సలు ఊరుకోను, అలాగే నన్నేమని పిలవాలని చెప్పాను అనేది అగ్రిమెంట్లో చూడలేదా అని అడుగుతాడు సీరియస్గా. చూశాను సార్ అని భయంగా అంటుంది మోక్ష.
మళ్ళీ ఇప్పుడు అలాగే అంటున్నావు అని అంటాడు ఇంకా సీరియస్గా యష్. సారీ సీఈఓ సార్ అని అంటుంది మోక్ష. హా, వీటికేం తక్కువ లేదు, నీ నోటి నుంచి సారీ అన్న పదం తప్ప నాకేం వినిపించటం లేదు. ఏంటో నా కర్మ, నేను ఇలాంటి వింత మనుషులు చూస్తాను అని అస్సలు అనుకోలేదు అని అంటూ మోక్ష వైపు చేసి చూస్తూ, ఏంటి ఇంకా నన్నే చూస్తున్నావు, నా ఫేస్ పైన ఏమైనా తోలుబొమ్మల ఆటలు జరుగుతున్నాయా, వెళ్ళు వెళ్ళి లంచ్ ప్రిపేర్ చెయ్యి అని అంటాడు. అలాగే సీఈఓ సార్ అంటూ బయటకు వెళ్తుంటే ఆగు అని మళ్ళీ పిలుస్తాడు యష్. మోక్ష వెనక్కి తిరిగి చూడగానే, ఇప్పుడు చేసిన తిక్క పనులు లాంటివి మళ్ళీ చేస్తే అస్సలు ఊరుకోను, అగ్రిమెంట్లో ఉందిగా పనిష్మెంట్ అని, గుర్తు ఉంటే జాగ్రత్త, లేకపోతే పనిష్మెంట్ నీకు కాదు నీ ఫ్రెండ్కి ఉంటుంది అని అంటాడు యష్ సీరియస్గా. అదేంటి సార్, తప్పు నేను చేస్తే శిక్ష నా ఫ్రెండ్కి ఎలా ఇస్తారు అని అడుగుతుంది మోక్ష కోపంగా. ఆ మాటకి యష్ నవ్వుతూ, స్విచ్ ఇక్కడ వేస్తే ఫ్యాన్ అక్కడ తిరుగుతుంది అన్నట్లు నీ ఫ్రెండ్కి పనిష్మెంట్ ఇస్తే నువ్వు లైన్లోకి వస్తావన్నమాట అని మోక్ష వైపు చూస్తూ అంటాడు. మోక్ష ఏం మాట్లాడకుండా యష్ వైపు చూస్తుంది. ఏంటి అర్థమైందా అని మళ్ళీ అడుగుతాడు యష్ కళ్ళెగరేస్తూ. అర్థమైంది సీఈఓ సార్ అని కోపంగా నొక్కి పలుకుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మోక్ష వెళ్ళిన తర్వాత అటెండర్కి ఫోన్ చేసి పిలిపించి రూమ్ క్లీన్ చేయిస్తాడు. ఇంకా మోక్ష కిచెన్లోకి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తుంది. యష్ తన ప్రయత్నం కనిపెట్టాడు అని తెలియటంతో ఇంకా ఎలాంటి ప్రయోగాలు చేయకుండా మంచిగా లంచ్ ప్రిపేర్ చేస్తుంది. ఇంటి దగ్గర కూడా ఇలా వంట చేయను, ఎప్పుడు కూడా ఏదో ఒక వంక పెట్టి దీపుతో చేయించుకుంటాను. కానీ ఇప్పుడు నా పరిస్థితి ఇలా తయారయ్యింది, అంతా ఆ యష్ వల్లే. నా వల్ల దీపు బాధపడకూడదని ఒకే ఒక్క కారణంతో అవి అన్నీ భరిస్తున్నా అని యష్ని తిట్టుకుంటూనే యష్కి లంచ్ ప్రిపేర్ చేస్తుంది. అంతా అయిన తర్వాత అటెండర్ని పిలిచి అన్నీ యష్ క్యాబిన్కి తీసుకురమ్మని చెప్పి అక్కడి నుంచి యష్ క్యాబిన్కి వెళ్తుంది. Rebel coffee shop. ఆ కాఫీ షాప్లో ఒక టేబుల్ మీద రాకేష్ కూర్చుని ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి, ఎందుకు ఇంత అర్జెంటుగా నన్ను హైదరాబాద్ రమ్మని పిలిచావు అని అడుగుతాడు రాకేష్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని. నేను చెప్పే మ్యాటర్ అలాంటిది అని అంటాడు రాకేష్. దేని గురించి? ఆ యష్ గురించా? ఇప్పుడు ఏమైంది? ఏమైనా సీరియస్ మ్యాటరా అని అడుగుతాడు ఆ వ్యక్తి. రా అవునా కాదా అనేది నాకు తెలీదు, అది నీకు మాత్రమే తెలియాలి అని అంటాడు రాకేష్. ఇంతకీ మ్యాటర్ చెప్పు అని అంటాడు ఆ వ్యక్తి. నిన్న నైట్ ఎప్పటిలాగే యష్కి పబ్కి వచ్చాడు, కానీ ఎప్పటిలా లేడు అని అంటాడు రాకేష్. అంటే అని అర్థం కాక అడుగుతాడు ఆ వ్యక్తి.
అంటే ఎప్పుడు యష్ పబ్కి వచ్చినా కూడా చాలా డల్గా ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఉంటాడు. కానీ నిన్న అలా కాదు, ఫేస్లో ఏదో ఆనందం. ఇప్పటి వరకు నేను ఎప్పుడు అలా చూడలేదు. ఎప్పుడు నేను అడగకముందే పార్టీ ఇస్తున్నా తీసుకో అని అనేవాడు. కానీ నిన్న అడిగినా కూడా not interest అని చెప్పి వెళ్ళిపోయాడు. యష్ దేనికో చాలా హ్యాపీగా ఉన్నాడు అని అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు వీక్లో ఫోర్ డేస్కి పబ్కి వచ్చే యష్ ఇప్పుడు టూ వీక్స్ తర్వాత వచ్చాడు. అది కూడా ఫేస్లో గ్లోతో. నేను అడిగితే ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పాడు. కానీ నాకు మాత్రం ఇంకా ఏదో కారణం ఉంది అని డౌట్గా ఉంది అని అంటాడు రాకేష్. అది ఎంత విన్నా ఆ వ్యక్తి ఓకే thank you information ఇచ్చినందుకు అంటూ ఒక చెక్ తీసి అతనికి ఇస్తాడు. అది తీసుకుని హ్యాపీగా రాకేష్ సరే ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నేను మళ్ళీ చెప్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాకేష్ వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి ఆలోచిస్తూ అయితే ఏదో మ్యాటర్ ఉంది, లేకపోతే వీడింతలా చెప్పడు అని అనుకుంటూ తను నెక్స్ట్ వేసే ప్లాన్ తలుచుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యష్ క్యాబిన్కి వెళ్ళిన మోక్ష, సీఈఓ సార్ వంట ఫినిష్ అయింది అని అంటుంది డల్గా. ఓకే అంటూ టైం చూసి ఒక ఫైల్ ఇస్తూ లంచ్ టైం వరకు ఈ ఫైల్లో ఉన్న డేటా అంతా చెక్ చెయ్యి అంటాడు యష్. ఓకే సార్ నా సిస్టమ్ అని అంటుంది మోక్ష. అదిగో అంటూ యష్ ఎదురుగా ఉన్న ఒక టేబుల్ చూపిస్తాడు. అది చూసి మోక్ష ఆశ్చర్యపోతుంది. అక్కడ ఉన్న టేబుల్ చైర్ అన్నీ చూసి ఇదేంటి ఇంతకుముందు ఇక్కడ ఇవి లేవు కదా అని అడుగుతుంది ఆశ్చర్యంగా. ఇప్పుడు నీకు అది అవసరమా, ఇచ్చిన వర్క్ చూడు అని అంటాడు సీరియస్గా యష్. ఛ ఈడియట్, కావాలనే ఇక్కడ ఇదే పెట్టాడు, కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడుగా అని అనుకుంటూ అక్కడ వెళ్ళి కూర్చుంటుంది. మోక్ష మాటలు అర్థమైనట్టు నేనుండగా నీకు ప్రశాంతత అనేది ఉండదు అని అంటాడు యష్. మోక్ష వర్క్ చేయకుండా దిక్కులు చూడటం గమనించి ఏంటి వర్క్ చేయకుండా ఏం చేస్తున్నావు అని సీరియస్గా అంటాడు యష్. సీఈఓ సార్ నాకు ఆకలిగా ఉంది అని అంటుంది డల్గా ఫేస్ పెట్టి పొట్ట మీద చేతులు వేసుకుని మోక్ష. ఇంకా లంచ్కి టెన్ మినిట్స్ ఉంది అని అంటాడు యష్. టెన్ మినిట్సే కదా సార్, కిచెన్లో వర్క్ చేసి ఫుల్గా ఆకలి వేస్తుంది ప్లీజ్ అని అంటుంది మోక్ష. మోక్ష ఫేస్ చూసి సరే పద అని అంటాడు యష్. మీరెక్కడికి సార్ అని అడుగుతుంది మోక్ష. నువ్వు ఒక్కదానివే తింటావా, నేను తినొద్దా అని అంటాడు మోక్ష వైపు చూస్తూ. అంటే ఇప్పుడు మీరు నాతో క్యాంటీన్కి వచ్చి తింటారా, అలా అయితే ఫుడ్ అంతా అక్కడే ఉంచేదాన్ని కదా, అనవసరంగా ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాను సీఈఓ సార్ అని అంటుంది మోక్ష. నో, నేను క్యాంటీన్లో తింటాను అని నీకు చెప్పలేదు కదా అంటాడు యష్. మరి అని అయోమయంగా అడుగుతుంది మోక్ష.
కూడా ఇక్కడే నాతో పాటు తింటావు పద అని అంటాడు యష్. సార్ నేనెలా మీతో తింటాను అని అడుగుతుంది మోక్ష. నోటితో తింటారు అని అంటాడు యష్. జోకా నవ్వు రాలేదు సార్ అని అంటుంది మోక్ష. వెనక్కి తిరిగి మోక్ష వైపు ఒక చూపు చూస్తాడు. ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. యష్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చైర్లో కూర్చుంటాడు. మోక్ష కూడా అక్కడికి వచ్చి తన బాక్స్ తీసుకుని ఓపెన్ చేస్తుంది. అది చూసి నువ్వు మాత్రమే తింటావా, నేను వద్దా అని అడుగుతాడు యష్. అదేంటి సార్ ఫుడ్ అక్కడే ఉంది కదా అని అంటుంది మోక్ష. మరి నాకు కనిపించటం లేదు, వచ్చి నాకు సర్వ్ చెయ్యి అని అంటాడు యష్. ఏంటి నేనా అని కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా అడుగుతుంది. మరి నువ్వు కాక ఇంకెవరు చేస్తారు, చెప్పాను కదా నా పనులన్నీ నువ్వే చెయ్యాలని, మరి అలా ప్రతిదానికి నేనా అంటూ సాగదీస్తావెందుకు అని అడుగుతాడు సీరియస్గా యష్. ఆ మాటకి యష్ వైపు సీరియస్గా చూస్తూ పళ్ళు పటపటా అంటూ నూరేస్తుంది. హో అలా నూరేకు ఊడిపోతాయి పళ్ళు అని అంటాడు యష్. మోక్ష ఇంకేం చేయలేక యష్ వైపు కోపంగా చూస్తూనే నన్ను నీ దగ్గర లంచ్ చెయ్యి అన్నప్పుడే అర్థం చేసుకోవాలి, ఆఖరికి నన్ను సర్వెంట్ చేసేసాడు, నేను ఇక్కడ వీడి దగ్గర జాబ్ చేయడానికి వచ్చినట్లేదు, వీడి పర్సనల్ పనులు చేయడానికి వచ్చినట్టున్నాను అని అనుకుంటూ ఏం చేయలేక యష్ ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేస్తుంది. యష్ మోక్ష చేసిన వంటల వైపు చూసి ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటాడు. హా అంటూ ఒక్కసారిగా కళ్ళు మూసుకుని మళ్ళీ వెంటనే తెరిచి మోక్ష వైపు చూసి బా పర్లేదు బాగానే చేసింది అని అనుకుంటూ ఏం మాట్లాడకుండా తింటాడు. మోక్ష కూడా తింటూ ఒక్కసారి యష్ వైపు చూసి బాగానే తింటున్నాడు, ఎలా ఉంది అనేది చిన్న కాంప్లిమెంట్ ఇవ్వచ్చు కాంప్లిమెంట్ ఇవ్వచ్చు కదా అని అనుకుంటూ యష్ వైపు అలాగే చూస్తుంది. అప్పుడే యష్ కూడా మోక్ష వైపు చూస్తాడు. ఇద్దరు కళ్ళు కలుస్తాయి. అలా కొంతసేపు ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు కళ్ళల్లో ఇద్దరి కళ్ళల్లో కూడా అంతులేని భావాలు. ఆ భావాలను ఇద్దరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతలో యష్ ఫోన్ రింగ్ అవటంతో ఇద్దరు తేరుకుంటారు. యష్ తన ఫోన్ వైపు చూస్తూ మోక్ష వెంటనే తల దించుకుని తినటం స్టార్ట్ చేస్తుంది. యష్ కూడా మోక్ష వైపు చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. అది గమనించిన మోక్ష అయ్యో తినకుండా వెళ్తున్నారు అని అనుకుంటూ యష్ వైపు చూసి మళ్ళీ యష్ ప్లేట్ వైపు చూస్తుంది. అప్పటికే యష్ తినటం పూర్తి చేస్తాడు. అది చూసి హో తినేశాడా అని అనుకుంటూ తను కూడా ఫాస్ట్గా తింటుంది. యష్ ఫోన్ మాట్లాడి అక్కడే విండోలో నుంచి బయటకు చూస్తూ ఇంతకుముందు మోక్ష కళ్ళలో అలాగే తను చూడడం గుర్తు చేసుకుని రే యష్ అని అనుకుంటూ నుదురు మీద వేళ్లతో రుద్దుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. అలా కళ్ళు మూసుకున్న వెంటనే తనకి మోక్ష కళ్ళు గుర్తుకు వస్తాయి. అబ్బా అని అనుకుంటూ కళ్ళు తెరిచి బయటకు చూస్తాడు.
మోక్ష కూడా తినటం పూర్తి చేసి అక్కడ ఉన్నాయని తీసి యష్ ప్లేట్లో కూడా యష్ ప్లేట్ కూడా క్లీన్ చేస్తుంది. యష్ చెప్పుకుండానే చేస్తుంది. మోక్ష మాత్రం చాలా డెవలప్ అయిందమ్మా. ఇంతలో అటెండర్ వచ్చి, మేడం నేను చేసేవాడిని కదా అంటూ మోక్షాన్ని చేయనివ్వకుండా మిగిలింది తను చేస్తాడు. నేను నిన్ను పిలవలేదు కదా భయ్యా అని అడుగుతుంది మోక్ష. హా సార్ రమ్మని చెప్పారు మేడం అని అంటాడు అటెండర్. హో అవునా అంటూ దూరంగా విండో దగ్గర ఉన్న యష్ని ఒక నిమిషం అలాగే చూసి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. ఇంతకుముందు యష్ ఇచ్చిన వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కానీ తనకి వర్క్ చేయాలని అనిపించటం లేదు. ఇంతకుముందు యష్ చూపులు మాత్రమే గుర్తుకు యష్ చూసిన చూపులు మాత్రమే గుర్తుకు వస్తున్నాయి. ఎందుకు ఆ చూపుల్లో ఏదో భావం ఉంది, కానీ అది నాకు అర్థం కావట్లేదు. అసలు ఏంటిది, అయినా నేనేంటి అలా అతని కళ్ళలోకి అలా చూశాను అని అనుకుంటూ ఒక్కసారిగా తల విదిల్చుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి తన పని మీద ఫోకస్ చేస్తుంది. యష్ కూడా వచ్చి మోక్ష వైపు చూడకుండా తన వర్క్ తను చేసుకుంటాడు. అలా ఇద్దరు కూడా ఈవినింగ్ వర్క్ వర్క్ చేస్తూనే ఉంటారు. యష్ టైం చూసి హో చాలా టైం అయింది అని అనుకుంటూ మోక్ష వైపు చూస్తాడు. అసలు అక్కడ తను ఉన్నాడు అన్న విషయం కూడా పట్టించుకోకుండా వర్క్ చేస్తుంది. హలో మేడం, నీకు ఇచ్చిన వర్క్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు యష్. మోక్ష తల ఎత్తి యష్ వైపు చూసి కంప్లీట్ అయింది సార్ అని అంటుంది. ఓకే, ఇప్పటికే లేట్ అయింది, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి త్వరగా వదిలేస్తున్నా, కానీ రేపటి నుంచి అగ్రిమెంట్లో ఉన్న ప్రకారం ఫాలో అవ్వాలి. అలాగే సార్ అని కాకుండా అగ్రిమెంట్లో ఉన్నట్లు పిలవటం అలవాటు చేసుకో, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అంటాడు యష్. మోక్ష టైం చూసి అప్పటికే సిక్స్ అవ్వటంతో హో నో అనుకుంటూ thank you sir అంటూ ఫాస్ట్గా తన థింగ్స్ తీసుకుని బయటికి బయలుదేరుతుంది. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.